చెప్పు, వ్యాపారం చెప్తా ఆయన నిలబడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
నాన్న ఆరు ఆరు వందలు.
ఆరారు పళ్ళ కోడలట. ఎంత రేటు?
లక్ష ముప్పై ఐదు.
లక్ష పదివేలట. వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. యా ఊరు మనది? పంచలింగాల నుంచి వచ్చిండంట. మక్తల్ మండల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరే? తొంభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మళ్ళీ నువ్వే అడిగిద్దాం అనుకుంటే ఇచ్చే రేటే లక్ష పది. చెప్పుకోము ఎంత మళ్ళా? లక్ష రూపాయలు భర్తీ. లక్ష భర్తీ అయితే ఇస్తాడట. ఏం పేరు నీ పేరు?
ఆకాశ ఆకాశ నాయకు కొట్టరా నాయన, నేను తీసుకున్నా.
ఏం పేరు? Shantappa. Double eight nine double seven zero two one nine six.
Nine double seven zero two one nine six.
Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. పని బావతా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు.